యాక్చువల్గా ప్యాట్నీ సెంటర్ ఫోర్త్ బ్రాంచ్ లో ఉన్నాము.
రైట్.
సో ఫస్ట్ వచ్చేసి మనకి Jubilee Hills, Kukatpally, third Nellore and ఇప్పుడు మనకి ప్యాట్నీ సెంటర్ లో ఈ రోజు ఓపెనింగ్ జరిగింది అండి.
జరిగింది.
సో ఇక్కడ కూడా సేమ్ యాజ్ it is, మీరు వచ్చి రాగానే స్వామివారిని దర్శించుకున్నారు. ఇక్కడ కూడా మీరు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ఏ ఏ చీర కొన్నా కూడా మన స్వామివారి పాదాల దగ్గర పెట్టి సో ఇక్కడ కూడా యాజ్ యూజువల్ అంతా ఇక్కడ మనకి సర్వీస్ కానీ, క్వాలిటీ కానీ, క్వాంటిటీ కానీ, రీజనబుల్ ప్రైసింగ్ కానీ ఏది కూడా తగ్గేది లేదండి.
పెట్టి, అవును, పూజ చేసేస్తారు. రైట్.
సేమ్ అన్ని స్టోర్స్ ఎలా ఉన్నాయి, ఇది కూడా యాజ్ it is అంతే ఉంది.
అన్ని బ్రాంచెస్ లాగా సేమ్ అలాగే ఉంది. చాలా బాగున్నాయి అసలు. ఉన్నాయి కూడా ఇక్కడ ఉన్న సారీస్ కానీ, లేదంటే పైన ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాయి కూడా అసలు డిఫరెంట్.
అవును.
అసలు చాలా మన మీరు అన్నట్టు చూడంగానే క్వాలిటీ అనేది అన్ని కూడా చూడంగానే కనిపించేస్తుంది అసలు యాక్చువల్లీ.
కనిపిస్తుంది. Thank you అండి, thank you. Two floors ఉన్నాయండి మనకి. సో గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసరికి సో టూ పార్టిషన్స్ జరిగాయి.
ఓకే
సో ఫస్ట్ పార్టిషన్ వచ్చేసరికి ఇక్కడ మనకి ఫ్యాన్సీ అండ్ పట్టులో కూడా ఉన్నాయి.
okay
ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రేంజ్ నుంచి ఫోర్ థౌసండ్ వరకు.
range
so ground floor లోనే సెకండ్ పార్టీషన్ లో వచ్చేసి ఫోర్ థౌసండ్ నుంచి మనకి టెన్ థౌసండ్ వరకు ఫ్యాన్సీ అండ్ పట్టు కూడా ఉన్నాయి.
okay okay only high range కదా మనకి, బేసిక్ రేంజెస్ కూడా స్టార్ట్
బేసిక్ రేంజ్ నుంచి కూడా ఉన్నాయి. సో మనకి ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసరికి టెన్ థౌసండ్ ప్లస్ నుంచి ఉన్నాయండి sarees.
ten Thousand
So exclusive bridal Kanchipuram sarees and Paithanis, bandhanis, patolas.
అలాంటి.
So ఇది కూడా పాటన్ పటోలా శారీ, ప్యూర్ ప్యూర్స్ అండి, అన్ని కూడా ప్యూర్ ఉంటాయి.
యా యా.